Hi everyone, welcome to our YouTube channel My World All in One. ఈరోజు రెసిపీ వచ్చేసి చికెన్ కర్రీ. ఎవరైనా ఈజీగా చేసుకునేలా టేస్టీ చికెన్ రెసిపీ మీకోసం. ఈ ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే ప్లీజ్ do subscribe. ముందుగా వీడియోలో చూపిస్తున్నట్టుగా చికెన్ అయితే కడిగి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ వాటర్ అంతా పోయేలా వడగట్టాక అందులో కొంచెం నిమ్మరసం, పసుపు, కొరియాండర్ పౌడర్, ఉప్పు, సరిపడంత కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, పుదీనాకు, కట్ చేసిన పచ్చిమిర్చి, కొత్తిమీరాకు, లవంగాలు, యాలకులు, గోలించిన ఆనియన్స్, కొన్ని ఉల్లిపాయ ముక్కలు, బిర్యానాకు అన్నీ వేసి మిక్స్ చేయాలి. నెక్స్ట్ అందులోనే కొంచెం ఆయిల్ పోసి మిక్స్ చేసిన తర్వాత అందులోనే కర్డ్ పోయాలి. కర్డ్ వేసిన తర్వాత బాగా మిక్స్ చేయాలి. తర్వాత దాన్ని మ్యారినేట్ చేయాలి. ఇప్పుడు ఇది ఇలా కలిపిన తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టుగా మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టాలి. ఒక 1 అవర్ తర్వాత బయటకు తీసుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టకుండా డైరెక్ట్ కూడా వండుకోవచ్చు. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి వెలిగించి ఒక బౌల్ పెట్టి అందులో సరిపడంత ఆయిల్ పోసి కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, యాలకులు, బగారాకు, లవంగాలు, యాలకులు, కొంచెం ఉప్పు, పసుపు వేసి కలపాలి. ఆ తర్వాత కట్ చేసిన టమాటో ముక్కలను వేసి మళ్ళీ మిక్స్ చేయాలి. నెక్స్ట్ టమాటా ముక్కలు కొంచెం ఉడికిన తర్వాత మ్యారినేట్ చేసిన చికెన్ని అందులో వేసి కలపాలి. నెక్స్ట్ మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ ఉడకనివ్వాలి. తర్వాత మూత తీసి ఒకసారి ఇలా కలపాలి. నెక్స్ట్ ఈ చికెన్ ముక్క అనేది ఉడికిందా లేదా అని చెక్ చేస్తున్నాను. ముక్క అనేది చిరిగింది కాబట్టి చికెన్ ఉడికినట్టే. Tasty chicken tomato curry ready. Marinate చేయకుండా డైరెక్ట్ కూడా చేసుకోవచ్చు. ముందుగా స్టవ్ ఆన్ చేసి వెలిగించి ఒక బౌల్ తీసుకొని అందులో సరిపడంత ఆయిల్ పోసి బగారాకు, లవంగాలు, ఇలాచి, కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు వేసి కలపాలి. నెక్స్ట్ పచ్చిమిర్చి వేసి కొంచెం సాల్ట్ వేసి సరిపడంత పసుపు వేసి కలపాలి. నెక్స్ట్ గార్లిక్ పేస్ట్ వేసిన తర్వాత మళ్ళీ కలిపేసి టమాటా ముక్కలను వేయాలి. ఆ తర్వాత కడిగి పెట్టుకున్న చికెన్ని వేసి కలపాలి. చికెన్ ఉడుకుతున్నప్పుడు పుదీనాకు వేసి మిక్స్ చేయాలి. నెక్స్ట్ మూత పెట్టేసి కొద్దిసేపు ఉడకనివ్వాలి. చికెన్ ఉడికిన తర్వాత కారం, ఉప్పు వేయాలి. చికెన్ ఉడికిన తర్వాత కారం వేస్తే బాగుంటుంది, కౌసు స్మెల్ అనేది ఉండదు. తర్వాత మూత పెట్టేసి అయితే ఉడకనివ్వాలి. లాస్ట్లో కొత్తిమీర, ధనియాల పౌడర్ వేసి స్టవ్ ఆఫ్ చేయాలి. ఈ రెండింటిలో మీరు ఎలా చేస్తారో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే
Like, share and subscribe. Thank you for watching.